హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Chandu cooking passion. ఈరోజు వీకెండ్ స్పెషల్గా నేను ఇంట్లోనే chicken fry piece biryani అనేది ప్రిపేర్ చేశానండి. చాలా సింపుల్గా మనం ఇంట్లో యూజ్ చేసిన ఇంగ్రీడియంట్స్ తోటే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు restaurant style లో. ముందుగా దీనికోసం నేను హాఫ్ కేజీ బోన్ చికెన్ అనేది తీసుకొచ్చి వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. మరోపక్క ఇందులోకి కావాల్సిన ఐటమ్స్ వచ్చేసి హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, టూ are three spoons పెరుగు, కొద్దిగా oil, half teaspoon salt వేసుకొని బాగా కలుపుకోవాలండి. ముక్కకు పట్టేంత వరకు మనం కలుపుకోవాలి. ఇది కలుపుకొని మనం పక్కన పెట్టుకోవాలండి. పక్కన పెట్టుకున్న తర్వాత మరో పక్క ఒక బౌల్ తీసుకొని రెండున్నర గ్లాసులు బిర్యానీ నార్మల్ బిర్యానీ రైస్ అనేది నేను తీసుకున్నాను. మీరు ఈ ప్లేస్లో బాస్మతి రైస్ అయినా తీసుకోవచ్చు. ఈ బిర్యానీ రైస్ అనేది నేను టూ అండ్ రెండున్నర గ్లాసులకి ఐదు గ్లాసులు వాటర్ కానీ లేదా ఆరు గ్లాసులు వాటర్ కానీ తీసుకోవచ్చు. రెండున్నర గ్లాసులు రైస్కి నేను వాష్ చేసి ముందుగా నేను నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. అది నానేలోపు మరో పక్క మిక్ చిన్న మిక్సీ గిన్నె తీసుకొని నాలుగు నుంచి ఐదు లవంగీలు, నాలుగు యాలకులు, మారేడు మొగ్గ, దాల్చిన చెక్క, ఐదు జీడిపప్పు గుళ్ళు అనేవి వేసుకొని ఈ విధంగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. బిర్యానీ కోసం చికెన్ కోసం మసాలా రెడీ చేసుకోవాలి. మరో పక్క స్టవ్ ఆన్ చేసి మనం రెండున్నర గ్లాసులు అనేవి రైస్ తీసుకున్నాం కదండి, దానికోసం ఐదు గ్లాసులు నీళ్ళు కానీ లేదా ఆరు గ్లాసులు నీళ్ళు అనేది ముందుగా మనం బాయిల్ చేసుకోవాలి. బాయిల్ అయ్యేలోపు మరో పక్క స్టవ్ ఆన్ చేసి కొద్దిగా ఆయిల్ వేసుకొని కొద్దిగా జీలకర్ర, మసాలా దినుసులు అనేవి మరొకసారి మనం అన్నీ కావాల్సిన మసాలా దినుసులు యాడ్ చేసుకొని పచ్చిమిర్చి, కరివేపాకు రెండు లేదా నాలుగు పచ్చిమిర్చి, ఒక కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత అందులో నేను టూ ఆనియన్స్ అనేవి కట్ చేసుకొని వేసుకున్నాను. అందులో కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని మనకి మో పచ్చివాసన పోయేంత వరకు కలుపుకొని అందులో కొద్దిగా ధనియాల పొడి, రెండు టొమాటోస్ అనేవి కట్ చేసుకొని యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాను. అది బాగా ఫ్రై అయిన తర్వాత దాంట్లోకి మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ అనేది ఇంకా ఆల్రెడీ మిక్సీ పట్టిన మసాలా అనేది రెండు స్పూన్లు యాడ్ చేసుకోవాలి. రెండున్నర గ్లాసులు కాబట్టి నేను టూ స్పూన్స్ మసాలా పొడి యాడ్ చేసుకున్నాను. అది యాడ్ చేసిన తర్వాత ముందుగా నానబెట్టిన రైస్ అనేది యాడ్ చేసుకొని ఆయిల్ తేలేంత వరకు మనం బాగా ఫ్రై చేసుకోవాలి. రైస్ అనేది బాగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ఒక టూ స్పూన్స్ సాల్ట్ అనేది యాడ్ చేసుకొని మనం ముందుగా మరగబెట్టుకున్న వాటర్ అనేది ఇందులో యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని మొత్తం ఆ బిర్యానీ మొత్తం కలుపుకొని ఉప్పు, మసాలా, కారం సరిపోయిందా లేదో చూసుకొని అందులో కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని మనం మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకొని ఒక అరగంట లేదా పావు గంట లోపు రైస్ అనేది మనం ముందుగా నానబెట్టుకున్నాం కాబట్టి అది ఉడికిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. మరో పక్క స్టవ్ ఆన్ చేసి కొద్దిగా ఆయిల్ వేసుకొని రెండు నుంచి మూడు ఉల్లిపాయలు అనేవి చిన్నగా కట్ చేసుకొని అందులో కొద్దిగా కరివేపాకు, మూడు పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత టూ టొమాటోస్ అనేవి మిక్సీ పట్టేసి అందులో కొద్దిగా పసుపు, కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా గార్నిష్ చేసుకుని చికెన్ అనేది ఇందులో యాడ్ చేసుకొని వాటర్ అనేది మనకి కూరలోకి తేలేంత వరకు బాగా కలుపుకొని మూత పెట్టి వాటర్ తేలేంత వరకు మనం సిమ్లో మగ్గించుకోవాలండి. బాగా మగ్గిన తర్వాత ఒక టూ are three minutes మగ్గిన తర్వాత ముందుగా మనం మిక్సీ పట్టిన మసాలా పొడి అనేది ఇందులో యాడ్ చేసుకోవాలండి. వన్ స్పూన్ వన్ స్పూన్ అనేది యాడ్ చేసుకోవాలి. చికెన్లో మనం ఆల్రెడీ యాడ్ చేసుకున్నాం కాబట్టి ఇందులో వన్ స్పూన్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. వన్ స్పూన్ యాడ్ చేసిన తర్వాత మరొకసారి బాగా కలుపుకొని ఇందులో రెండు నుంచి మూడు పచ్చిమిర్చి, ఇంకా కొద్దిగా కరివేపాకు, కొద్ది కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకొని మరో రెండు నుంచి మూడు నిమిషాల పాటు మూత పెట్టుకోవాలండి. బాగా సిమ్లో పెట్టి మూత పెట్టుకుంటూ ఆయిల్ తేలేంత వరకు ముక్కలు అనేవి చాలా మెత్తగా అందులోకి మసాలా గట్టా వెళ్ళి చాలా బాగా ఉడుకుతుంది. బాగా ఉడికిన తర్వాత మరొకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని దించేసుకోవడమే. దీనికోసం బిర్యానీ చికెన్ అనేది మనం ఒక పెద్ద బౌల్ కానీ లేదంటే ఒక కళాయి కానీ తీసుకొని అందులోకి ఈ చికెన్ మొత్తం యాడ్ చేసుకోవాలండి. ఈ చికెన్ మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత దానిపైన ఆల్రెడీ మనం కుక్ చేసుకున్న బిర్యానీ అనేది నేను ఏ విధంగా ఇందులో యాడ్ చేస్తానో ఆ విధంగా బిర్యానీ మొత్తం సర్వ్ చేసుకోవాలండి. ఈ బిర్యానీ మొత్తం ఈ చికెన్ పైన అనేది యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ పాటు మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత మనం ఇంట్లో అందరికీ ఈ ప్లేట్స్లో ఈ బిర్యానీ అనేది ఈ విధంగా సర్వ్ చేసుకుంటే ఎంతో సింపుల్ అండ్ ఈజీ టేస్టీ అయిన chicken fry piece biryani ready అయిపోతుంది. ఎలా ఉందో కామెంట్లో మెన్షన్ చేయండి. Please like, share and subscribe friends. Thank you for watching. Bye bye.